నా పేరు డి అనుష. నేను Kalavelapudi ZP high school, Venkatagiri, Nellore district, Tirupati district కిందకు వస్తుంది. అక్కడ హిందీ పండిట్గా మొన్న 2025లో రావడం జరిగింది సార్. మన నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి, మొన్న వచ్చి మా కోసంగానే 8 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాం సార్ డిఎస్సి కోసం. సార్ వాళ్ళు రాగానే మా కోసమే డిఎస్సి వేశారని చాలా అంటే చాలా కష్టపడి పిల్లల్ని కూడా వదిలేసి మొత్తం చదువు మీదే ధ్యాస పెట్టి ఉద్యోగం సంపాదించుకున్నాం సార్. కానీ మాకు మా స్కూల్లో మటుకు ఉద్యోగం వచ్చింది అని ఇంత కూడా మాకు సాటిస్ఫాక్షన్ లేదు సార్. ఎందుకంటే ఇక్కడ మా హెచ్ఎం గారు చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు సార్. మా పట్ల అసభ్యకరంగా మాట్లాడడం, మమ్మల్ని అనవసరంగా మాటలు అనడం, బాడీ షేమింగ్ చేయడం, మీ ఉద్యోగాలు నా చేతిలో ఉన్నాయి, మీ ఉద్యోగాలు ఊడగొట్టడమే నా ధ్యేయం అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. ప్రతి ఒక్క మాట అనవసరంగా ఏదో ఒకటి మాట్లాడడం, మీ ఉద్యోగం తీపిచ్చేస్తాను, నేను ఇదే చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఊరూరికే బాడీ షేమింగ్ చేస్తున్నారు సార్. సార్ ఇది మీరు హెచ్ఎం పేరు అన్నపూర్ణ అపర్ణ సార్, అపర్ణ మేడం గారు. అసలు నిద్రపోవడానికి కూడా వల్ల కావట్లేదు సార్. ఎందుకంటే మేము పిల్లలు కూడా చెప్పలేకపోతున్నాం సార్.
10 సంవత్సరాల నుంచి మేము డిఎస్సిలో కొట్టాలని చిన్న చిన్న బిడ్డల్ని పెట్టుకొని కష్టపడి ఎంతో నానా కష్టాలు పడి మేము ఈ డిఎస్సి కొట్టుకున్నాం సార్. మా ఉద్యోగాలు తీసేస్తానని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మేము ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి తప్పులు మేము ఎక్కడ చేయలేదు సార్. దయచేసి మీరు మమ్మల్ని ఈ డిస్టిక్ పైదాకా తీసుకువెళ్ళండి సార్. ఈ మేడం గారు ఒక సైకోలాగా మమ్మల్ని ప్రవర్తించినట్టు చేస్తున్నారు సార్. చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చి నన్ను ఇసిరేయడం ఏంది సార్? నేను ఏం పొరపాటు చేశాను సార్ మేడం గారి నుంచి? ఎంత ఇబ్బంది ఆడుతా పాడుతా ఉద్యోగం చేసుకున్నాం, భగవంతుడు ఉద్యోగం ఇచ్చారని మేము ఎంతో పిల్లలకి న్యాయం చేయాలి, పిల్లలతో ఆడాలి సార్. నేను నేషనల్ ప్లేయర్ని సార్. నేను బాల్ బ్యాడ్మింటన్ ఆల్ ఇండియా కూడా ఆడున్నాను సార్. బాస్కెట్ బాల్ ఆడున్నాను సార్. నేను ఒక 10 సంవత్సరాలు ట్రైబల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసి వచ్చే అమ్మాయిని సార్. నాకు ఎన్నో మెడల్స్ ఉన్నాయి. పిల్లలందరినీ ఎన్నో దగ్గర తీసుకెళ్ళున్నాను సార్. చాలా రకాల ట్రాక్ రికార్డు ఉంది సార్, మంచి రికార్డు ఉంది సార్ నాకు ఎక్కడైనా కూడా బయట. అలాంటిది ఇక్కడికి వచ్చి 1 మంత్ నుంచి ఒక్క పిల్లల్ని ఆడిచ్చింది కూడా నేను లేదు సార్. మొన్న పిల్లల్ని ఆడిస్తుంటే కూడా టైం లేకుండా నువ్వు ఏం ఆడిస్తున్నావు అంటే పెద్ద పెద్దగా అరుస్తున్నారు సార్ మేడం గారు. దీని గురించి మీరు ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you very much sir.
Sir నమస్తే సార్.
నమస్కారం అండి. వెంకటగిరి మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలవలపూడిలో నిన్న మధ్యాహ్న భోజన సమయంలో ప్రధాన ఉపాధ్యాయులకి అలాగే అదే పాఠశాలలో పనిచేస్తున్నటువంటి జీవనశ్రీ అనేటువంటి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి మధ్య చిన్న స్వల్పపాటి గొడవ జరిగిందని అది మనకి వార్తాపత్రికలో రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ పాఠశాల సందర్శించాం. ఈ నా సందర్శనలో వెంకటగిరి ఎంఈఓ లేనటువంటి ఇద్దరు కూడా ME1 MEO2 కూడా హాజరవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులను విచారించాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుని విచారించాము. వాళ్ళు చెప్పినటువంటి వివరాలన్నీ కూడా నమోదు చేసుకొని ఉన్నతాధికారులకి నివేదిక అందజేస్తాము. తద్వారా తదుపరి చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం.